ఆగండి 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 ఆగండి. మీ అందరికీ కూడా ప్రెషర్ కుక్కర్ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. మనం ప్రెషర్ కుక్కర్ రన్నింగ్లోనే ఏమవుద్దంటే ఆవిరి గట్ట మనం విజిలెంట్ రావాలి కదండి. అలా కాకుండా సైడ్ నుంచి కూడా ఒకసారి ఆవిరి విడుదల అయిపోతుంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే అండి, ఇగో ఈ లబ్బర్ ఉంది కదండి, ఈ లబ్బర్ని తీసేసి శుభ్రం చేస్తాం కదా. అయితే వెంటనే కొత్తది వేసుకోవాలంటే మనం కొత్తది వెంటనే తెచ్చి మన అందుబాటులో ఉండదు కదండి. కాబట్టి దీన్ని ఒక అరగంట గంట వాటర్లో పెట్టండి, బకెట్లో వాటర్ పెట్టేసేసి అందులో పెట్టేయండి. లేదనుకుంటే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ఏం పర్లేదు, మీరు విన్నది కరెక్టే, ఫ్రిడ్జ్లో పెట్టండి. పెట్టేసేసి దీన్ని మళ్ళీ తెచ్చి మనం పెట్టుకున్నాం అనుకోండి, వర్క్ అవుద్ది అనమాట. మనకి వెంటనే తర్వాత మనం రెండు రోజులకు మూడు రోజులకి వెళ్ళి మళ్ళీ అట్ట మనం ఇది లబ్బర్ మనం కొని తెచ్చుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఇంకోటి ఏంటంటే, ఇది చూసారు కదండి, దీన్ని సేఫ్టీ పెగ్ అంటారనమాట. మీరు చూసారా సేఫ్టీ పెగ్. ఇది ఏమవుద్ది అంటే ఇంకా చూడండి, దీని పక్కన ఉంది. ఇది కూడా ఒక్కోసారి మెటల్ పోయిందనుకోండి మనకు ఆవిరి బయటకు పోతుంటుంది అనమాట. కాబట్టి అది స్టీల్ సామాన్ కొట్లో ఉంటుందండి, నలభై రూపాయలు లేకపోతే యాభై రూపాయలు ఉంటుంది. మనం వాళ్ళని వేసేమంటే వేసేస్తారో, లేదంటే మనం తెచ్చుకొని మనం బిగించేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో పది మందికి ఉపయోగపడే వీడియో, పది మందికి కావాల్సిన వీడియో ఇది. కాబట్టి పది మందికి ఈ వీడియో షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.